నమస్తే, welcome to Plus T V Telangana. జూబ్లీహిల్స్లో ప్రచారం జోరుగా సాగుతుంది. ప్రతి పార్టీ నుండి ముఖ్య నాయకులంతా కూడా పెద్ద ఎత్తున కూడా ప్రచారంలో తిరుగుతూ ఉన్నారు. మాట్లాడదాం, మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు ప్లస్ స్పోక్స్ పర్సన్ సంధ్యారెడ్డి గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం చెప్పండి, ఏంది ఎట్లా జరుగుతుంది ప్రచారం? ప్రజల దగ్గరికి వెళ్తే ఏం చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ గురించి?
ఏం చెప్తారు? కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి దిశలో నడుస్తుంది. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ప్రచారం చేస్తున్నారు, బుల్డోజర్ కావాలా కాంగ్రెస్ పార్టీ కావాలని. ఈ ఈ ఈ కర్మకాండకి స్క్రీన్ ప్లే దర్శకత్వం డ్రామారావు, అందరికి తెలిసిందే. నాలాలు కబ్జాలు అన్ని కబ్జాలు చేసి, నాలాలు కబ్జాలు చేసిండు, శ్మశానాలు కబ్జాలు చేసిండు, అన్ని కబ్జాలు చేసేసి విచ్చలవిడి పర్మిషన్లు ఇచ్చేసి ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇవాళ ఎవడు బాధ్యుడు? ఇలాంటి వాళ్ళని బాధ్యుడు బాధ్యులు చేసింది ఎవడు? పదేళ్ళ నుంచి అధికారం వాళ్ళెవరు కదా బీఆర్ఎస్ వాళ్ళు. మళ్ళీ సిగ్గుశరం లేకుండా ఎట్లా మాట్లాడతారు ఈ కొడుకులు? మళ్ళా నవీన్ యాదవ్ అట రౌడీ అట. ఈ నా కొడుకులను ఒకటి మొన్న సల్మాన్ ఖాన్ వచ్చి మీ దాంట్లో వచ్చి జాయిన్ అయ్యిండు, వాడి మీద ముప్పై ఐదు కేసులు ఉన్నాయి. మరి మీరు ఎట్లా చేసుకురా అంటే మీరు చేస్తేనే సంసారం, ఇంకోటి చేస్తేనే అదా? సిగ్గుండాలి మీకు అడిగేటోడు ఎవడు లేక. అసలు పెద్ద రౌడీ వాడు అంటే కేటీ రామారావే. బీఆర్ఎస్ పార్టీగా తెలంగాణలో కూడా ఉండ అంటే ఎందుకు అంటే బీ టీంని పెడతాడు కదా బీఆర్ఎస్ వాళ్ళు, ఆ సోషల్ మీడియాని పెడతాడు, పేడేడోళ్ళని పెట్టేసి ఉన్నాయి లేనివి లేని ఉన్నాయని అబద్ధాలు చెప్పించేసి మాట్లాడతాడు. వాడు మా గురించి మాట్లాడతాడు. కా పది సంవత్సర కా
అంటే కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏం చెప్తున్నారంటే రౌడీకి ఒక రౌడీకి టికెట్ ఇచ్చినారు, మీకు రౌడీ రౌడీ రాజ్యంగా ఉన్నా లేకపోతే నాయకుల రాజ్యంగా ఉన్నా ఎంచుకోరు మీరే అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఒకటే చెప్తున్నా తమ్ముడు, ఇప్పుడు వాళ్ళ చెల్లె వాళ్ళ చెల్లె లిక్కర్ స్కామ్లు ఉంది, ఎమ్మెల్సీ పదవి ఇచ్చిర్రు.
రౌడీజం ఎక్కువైపోతుంది అంట నవీన్ యాదవ్ గారు.
ఎమ్మెల్సీ పదవి నుంచి మరి ఢిల్లీ తిహార్ జైలు పోయినప్పుడు అప్పుడే ఎందుకు రాజీనామా చెప్పి వీళ్ళు? నేను ఒకటే అడుగుతున్నా, చెల్లెకు వెళ్ళ జైలుకు పోయేటప్పుడు రాజీనామా చేపించి జైలుకు పంపించాలి. వచ్చినాక కూడా తిరిగింది మళ్ళా ఎమ్మెల్సీ. అంటే మీరేమో సంసారాలు చేస్తాడు, ఇంకొకటి చేస్తేనేమో ఇంకొకటి, అంటే మీకైతేనేమో ఏమి అన్ని అన్ని చట్టాలు వర్తిస్తాయి. ఇతరుల చ ఇప్పుడు ప్రశ్నించేటోడి మీద పది కేసులు ఉంటాయి, అదొక కేసులు పెద్దదా చెప్పండి? అంటే ఇప్పుడు మర్డర్లు చేసి అవి చేసి చేసిరా లేకపోతే ఇంకేమన్నా చేసిరా? ప్రశ్నించినప్పుడు కేసులు ఉంటాయి. మరి ఇదే శ్రీ చిన్న శ్రీశైలం యాదవ్ గారికి ఐదు లక్షల రూపాయలు బిడ్డ పెళ్ళికి ఇచ్చిండు, కేసీఆర్కి, కవితమ్మ పెళ్ళికి ఇచ్చిండు. మరి ప్రచార రథాలు ఇచ్చిండు. అప్పుడు శ్రీశైలం చిన్న చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ కాలేదా అప్పుడు? అప్పుడు తెలియదా మీ పార్టీలో ఉన్నప్పుడు? మీరు ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు అంటే మరి అప్పుడు ఉన్నప్పుడు మీరు
ఇంకా చెప్పండి, కేసీఆర్ కూడా భారీ బహిరంగ సభ పెట్టబోతున్నారు, ప్రచారానికి రాబోతున్నారు జూబ్లీహిల్స్ అని చెప్పేసి కూడా వార్తలు వస్తా ఉన్నాయి. ఒకవేళ కేసీఆర్ వస్తే మరి ప్రజలు మన చేంజెస్ వచ్చే అవకాశం ఉందా?
ఒకటి చెప్పలేదు తమ్మి, ఎంపీ ఎలక్షన్లు అప్పుడే గుండు సున్నా వచ్చింది, ఎంపీ ఎలక్షన్లు అప్పుడే రాలేదు.
ఈ జూబ్లీ సెలక్షన్లకు వస్తాడా? రమ్మన్నా రాడు. ఆయన గురించి ఎందుకు రా? ఫామ్ ఫామ్ హౌస్ పాలన కేసీఆర్ గారిది. ఆయన గురించి మాట్లాడుకుని టైం ఎందుకు వేస్తారు? ఇప్పటికే రెండు నెల రెండు సంవత్సరాలు ఇక్కడ వృధా అయిపోయింది. మూడు సంవత్సరాలల్లా అన్ని అభివృద్ధి పథకాలలో ముందుకు తీసుకెళ్తాము. నవీన్ తమ్ముని, నవీన్ కొడుకుని మీ ఇంటి కొడుకులాగా భావించి మీరు ఓటేయండి, మంచి మెజార్టీని గెలిపించుకోండి, మీకు రావాల్సిన పథకాలు తీసుకోండి, మీ ఇంటి సేవకులాగా పనిచేస్తాడు. మాకు ఆ నమ్మకం ఉంది. బీసీ బిడ్డ చిన్న శ్రీశైలం యాదవ్ అన్న రౌడీ అన్న వాళ్ళే పెద్ద రౌడీలు గూండాలు తప్ప, ఆయన రౌడీలకు తోని ప్రశ్నించినందుకు ఆయన రౌడీ అంటున్నారు. సరే, ఎప్పుడైనా తెలంగాణ ఉద్యమాలలో మనం కూడా చాలా కేసులు ఎదుర్కొన్నాము. ఏదైనా ఒకటి సాధించాలంటే ఏదైనా ఒకటి ప్రశ్నించినప్పుడు పది మాటలు వస్తే దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఇక్కడ ఇక్కడ బీజేపీ పరిస్థితి ఏందాక కేంద్ర మినిస్టర్లే వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు మరి.
బీజేపీ అసలు బీజేపీకి మేము అసలు పోటీనే కాదు, మేము వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. బీఆర్ఎస్తోనే మాకు పోటీ.
ఖచ్చితంగా గెలవబోతున్నారు మరి కాంగ్రెస్.
మెజార్టీ కోసం ట్రై చేస్తున్నాం.
ఏం చెప్తారు జూబ్లీహిల్స్ ప్రజలకు చివరిగా?
హండ్రెడ్ పర్సెంట్ జూబ్లీ ప్రజలకి రేషన్ కార్డ్స్ కానివ్వండి, మాకు ఇప్పుడు పొంగులేటి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు మాకు ఈ వార్డులకి. సో సార్ ఒకటి అన్న ఒకటే చెప్తున్నాడు, ఇందిరమ్మ ఇండ్లది లేకపోతే గతంలో ఇచ్చిన పట్టా భూముల దానికి సమస్యలు ఏమన్నా కూడా మా దృష్టికి తీసుకురమ్మంటున్నారు. తప్పకుండా ఎలక్షన్లనే కాదు, కంపల్సరీ ఒక సమస్యను మా దృష్టికి తీసుకొచ్చే వ్యక్తి లేకుండా ఇప్పుడు సరైన నాయకుడు నవీన్ యాదవ్ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆ తమ్మునికి నేను హామీ ఇస్తున్నాడు. మేము కూడా ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నాం కాబట్టి, ఒక బూత్కి ఇన్ఛార్జ్గా ఉన్నాం కాబట్టి డెఫినెట్గా మా సమస్యలను కూడా మేము రివ్యూ చేసుకుంటున్నాం. తప్పకుండా మేము నివేదిక అందిస్తాం.
రైట్, thank you అక్క.